ఏమో ఆంటీ, ఇక మీ ఇష్టం, నేనేమీ చెప్పలేను. అసలేంటి మనీషా, ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా నువ్వు ఎందుకు చెప్పట్లేదు చెప్పు మనీషా. ఆంటీ, ఖచ్చితంగా వివేక్లో కాదంటీ ప్రాబ్లం, జానులో. మూడు నెలల తర్వాత జానుకి కూడా పిల్లలు పుట్టరు. కావాలంటే మీరు చూస్తూ ఉండండి. నేను రిపోర్ట్స్ కూడా చూశాను, అందులో వివేక్కే ప్రాబ్లం అని ఉంది. వివేక్ తిమ్మిని బమ్మి చేస్తాడు, ఏదైనా చేయగలడంటీ, నాకు తెలుసు. వివేక్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. కావాలంటే మీరు జానుని ఒంటరిగా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేపించండి, అప్పుడు నిజ నిజాలేంటో మీకే అర్థమవుతాయి అని విధంగా అంటూ ఇక మనీష అక్కడి నుండి వెళ్ళిపోగానే మనీష చెప్పినట్టుగా నా కొడుకులో కాకుండా జానుకేనా ప్రాబ్లం ఉంది? అది నిజంగా నిజమే అయితే నా కొడుకు వేరే పెళ్లి చేసేస్తాను. అయినా దానికి పిల్లలు పుట్టనప్పుడు, అదొక గొడ్రాలైనప్పుడు నేనెందుకు ఊరుకోవాలి? ఇంటి వారసత్వం పెరగాలంటే ఖచ్చితంగా ఈ ఇంటికి వారసుడో వారసురాలో రావాలి. బిడ్డను కనిచ్చే స్తోమత దానికి లేనప్పుడు ఇక ఈ ఇంట్లో ఉండే స్థానం కూడా జానుకు ఉండదు. కానీ నేను దాన్ని ఎలాగైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ తరువాతే ఇక నేను నిర్ణయం తీసుకుంటాను అని ఈ విధంగా దేవయాని అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటే అదే సమయానికి మిత్ర వస్తాడు. అప్పుడు వెంటనే లక్ష్మి, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు నేను ఏం చేయలేని హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉన్నాను లక్ష్మి, ట్రై టు అండర్స్టాండ్. మీరేంటో మీరు ఎలాంటి వారో నాకు తెలుసండి, మీరు నాకు చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. లక్ష్మి, నువ్వు నన్ను ఎంతలా అర్థం చేసుకుంటున్నావు, కానీ ఎన్నాళ్ళుగా నిన్ను దూరం పెట్టాను. ఇక ఈ క్షణం నుండి నిన్ను ఎంతో సంతోషంగా చూసుకోవాలని అనుకున్నాను లక్ష్మి, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. నన్ను క్షమిస్తావా లక్ష్మి? వద్దండి, మీరు అలా మాట్లాడకండి. లేదు లక్ష్మి, నా వల్ల తప్పు జరిగిపోయింది, అది పెద్ద తప్పు, సరి చేసుకోలేని తప్పు. మీరు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నానండి. మీరు ఎలాంటి వారో నాకు తెలుసు. ఇప్పటికీ కూడా నువ్వు నన్ను అంతలా నమ్ముతున్నావంటే ఎలా నిన్ను మెచ్చుకోవాలో కూడా తెలియట్లేదు లక్ష్మి అని అంటూ వెంటనే లక్ష్మిని మిత్ర దగ్గరగా తీసుకుంటూ ఉంటే అదంతా చూసిన మనీష కోపంగా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మిత్రను నీ దగ్గరగా చేసుకున్నావని అనుకుంటున్నావా? ఇంకొద్ది క్షణాల్లో మిత్ర నాకు దగ్గరగా రాబోతున్నాడు. ఇప్పుడు నేను చేసే బ్రహ్మాస్త్రంలో లక్ష్మి నీ సంతోషం పోయి మళ్ళీ బాధపడే సమయం వస్తుంది చూడు అని అంటూ ఇక వెంటనే మనీష కావాలనే హాల్లోకి వెళ్తుంది. ఇక అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటే, అయ్యో మనీషా వామిటింగ్స్ చేసుకుంటున్నావా, మిత్ర మిత్ర అని దేవయాని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని, ఏం జరిగింది? మనీషా వామిటింగ్స్ చేసుకుంటుంది, నాకెందుకో కంగారుగా ఉంది మిత్ర. ఏంటి మనీషా వామిటింగ్స్ చేసుకుంటుందా? అవును మిత్ర, అదిగో అటు చూడు అనే విధంగా అనగానే వెంటనే మనీషా దగ్గరికి పరిగెత్తుకుంటూ మిత్ర వెళ్తాడు. ఇక చెవులపై చేయి వేసి అలా పట్టుకోగానే ఇక వెంటనే అలా మనీషా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అదంతా చూసిన లక్ష్మి చాలా మట్టి పడిపోతూ ఉంటుంది. ఇదంతా నువ్వు మిత్రగారిని సొంతం చేసుకోవాలని ఈ నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు మనీషా, కానీ ఏదో ఒక రోజు నువ్వు ఆడుతున్న నాటకానికి నేను పులి స్టాప్ పెట్టి తీరుతాను అని మనసులో లక్ష్మి అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా మనీషా ఇలా వచ్చి కూర్చో అని అంటూ వెంటనే మనీషాను మిత్ర కూర్చోబెడతారు. ఇప్పుడు ఎలా ఉంది మనీషా, బాగానే ఉంది కదా? బాగానే ఉన్నాను మిత్ర, కాస్త నీరసంగా ఉంది, ఏం తినాలని అనిపించట్లేదు. మనీషా ఈ టైంలో ఇలాగే ఉంటుంది కదా, ఫ్రూట్స్ తీసుకురానా, జ్యూస్ తెస్తేనా? చెప్పు మనీషా, జ్యూస్ చేసి తీసుకుని రమ్మంటావా అని అంటూ ఉంటే, వద్దులే మిత్ర, నీకు శ్రమ ఎందుకో, అయినా ఇందులో శ్రమేముంది చెప్పు. అంతలో దేవయాని అదంతా చూసి మనీషాకు ఎంత దగ్గర అవుతున్నాడో అని అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అంతలో లక్ష్మి రాగానే, చూసావా లక్ష్మి, మనీషాకు ఎంత దగ్గర అవుతున్నాడో మిత్ర, చూస్తున్నావా అని అంటూ ఉంటే లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటే ఇక వెంటనే దేవయాని మిత్ర దగ్గరకు వెళ్ళి, నువ్వు ఉండగా మనీషాకు ఏం కాదు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు మిత్ర అని అంటూ ఉంటే, అవును చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు మిత్ర గారు, కానీ మిత్ర గారు నిన్న డాక్టర్ గారు వచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్పారు కదా, మరి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసి ఆ రిపోర్ట్స్ వస్తేనే కదా కన్ఫర్మ్ చేసుకోవాలి. అవును కదా, మనం వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి మనీషా అని అనగానే ఇక మనీషా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను రెండు నిమిషాల్లో వస్తాను, రెడీ అయి ఉండు అని అంటూ వెంటనే మిత్ర అక్క నుండి వెళ్తూ ఉంటే, టెస్ట్లకి త్వరగా మిత్ర గారితో నువ్వు కూడా వెళ్ళాలి, ఎందుకంటే టెస్ట్ల తర్వాత రిపోర్ట్స్ ఎలాగో వస్తాయి, అప్పుడు తెలుస్తుంది ఆయనకి కదా అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక వెంటనే ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా మనీషా డాక్టర్ని ఎలాగో డబ్బులతో కొనేసావు, కానీ ఇప్పుడు అంత పెద్ద హాస్పిటల్ని ఎలా కొనగలవో? అదే అంటే నేను కూడా ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో పాలు పోవట్లేదు. కానీ మనీషా నువ్వు ఒక పెద్ద ప్రాబ్లంలో చిక్కుకున్నావు తెలుసా? ఎందుకో తెలుసా? ఎన్ని నెలలుగా నువ్వు ఎలా నాటకం చేస్తావు? గర్భం రాకపోతే మిత్రకి ఎలాగో అనుమానం వస్తుంది కదా, ఏదో ఒకటి చేస్తానంటే మిత్ర నాకు సొంతం అవుతాడంటే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ఏం చేయగలవు ఏమో ఆంటీ, ఏ హాస్పిటల్కి తీసుకెళ్తాడో చూసాక ఏ ఎలాగో ఏదో ఒకటి చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తానంటీ అని మనీషా దేవయానితో అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా త్వరగా రా మనీషా. ఆ వస్తున్నాను మిత్ర. మిత్ర రేపు వెళ్దాము, ఈరోజు కాస్త నీరసంగా ఉంది. రేపా? అవును Mitra, try to understand my situation. అంతలో లక్ష్మి వచ్చి, లేదు మనీషా అలాగే ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళాలి. ఈరోజు మేడం గారు ట్యాబ్లెట్స్ ఇస్తారు, శ్రద్ధగా పాటించాలి. అలా వెళ్ళకుండా నెగ్లెక్ట్ చేస్తే జరగరాంది ఏదైనా జరగవచ్చు. మూడు నెలలుగా ప్రెగ్నెంట్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మిత్రగారు మనీషా అలాగే అంటుంది, మీరు మనీషాని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పగానే పద మనీషా అని అంటూ వెంటనే మనీషాని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇదేంటి ఇలా జరిగింది అని మనసులో చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే దేవయానికి అమ్మా అమ్మా చాలా కడుపు నొప్పిగా ఉంది. అయ్యో ఆంటీ ఏమైందంటే? కడుపు నొప్పిగా ఉంది. అంతలో లక్ష్మి వచ్చి, ఇంత సడన్గా మీకు కడుపు నొప్పి కడుపు నొప్పి ఏంటి చిన్నత్తయ్య అని లక్ష్మి అనగానే, ఏమో తెలీదు, సడన్గా కడుపులో మంటలేస్తుంది. కడుపు నొప్పి అన్నారు, అదే మంట నొప్పో ఏదో ఒకటి వస్తుంది కదా. ఓ అవునా, అయితే మిత్రగారు ఎలాగో హాస్పిటల్కి వెళ్తున్నారు కదా, మీరు కూడా వెళ్ళండి అని అనగానే వెంటనే అవును కదా నేను కూడా వెళ్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇక దేవయాని కూడా వెళ్తుంది. మంచి ప్లాన్ ఆలోచించారంటే పద పద మనీషా అని అంటూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మీరిద్దరు కావాలనే నాటకం చేశారని నాకు తెలుసు చిన్నత్తయ్య, కానీ మీరు అక్కడ రిపోర్ట్స్ మార్చాలని చూస్తారు కదా. అక్కడ ఉంది డాక్టర్ మామూలు డాక్టర్ కాదు, మీరు ఎన్ని చేసినా సరే రిపోర్ట్స్ని తారుమారు చెయ్యలేరు, డబ్బులతో డాక్టర్ని కొనలేరు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.